Praise lord. బాగున్నారా? యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరు చాలా చాలా బాగుంటారు. ఎందుకంటే యేసు ప్రభు మంచివాడు, యేసు ప్రభు గొప్ప దేవుడు. యేసు ప్రభు మనం ప్రేమించి ఈ లోకానికి వచ్చి మనం పొందవలసిన శిక్షణ ఎవరితో ఆయన మీద వేసుకుని మన కొరకు రక్తం కాచి ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచిన గొప్ప దేవుడు, మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నటువంటి ప్రేమామయుడు, మనల్ని ఎంతగానో కరుణిస్తున్నటువంటి కరుణామయుడు, మనల్ని ఎంతగానో ఆదరిస్తున్నటువంటి ఆదరణకర్త పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి భయపడవద్దు, దిగులు పడవద్దు, ఆందోళన చెందొద్దు. మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. మీ భారము దేవుడి మీద మోపండి. ఆయనే మిమ్మల్ని ఆదుకుంటాడు, మీకు సహాయం చేస్తాడు, అన్ని విధాలుగా మిమ్మల్ని ఆదుకుంటాడు. ఏమాత్రం మీరు ధైర్యాన్ని విడిచిపెట్టొద్దు, విశ్వాసాన్ని విడిచిపెట్టొద్దు, ప్రార్థనా జీవితాన్ని విడిచిపెట్టొద్దు, వాక్య ధ్యానాన్ని విడిచిపెట్టొద్దు. వాక్యమును గ్రహించి దాని ప్రకారం నడుచుకోవడానికి ఆ కృపను పొందుకుని ముందుకు సాగాలని ప్రభుపేట మీకు మనం చేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించే వాగ్దానం 23వ కీర్తన మొదటి వచనం, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఈ మాట దావీదు అనే భక్తుడు ఈ మాట రాస్తా ఉన్నాడు. ఒక గొర్రెలు కాసుకున్నటువంటి కాపరిగా నేనున్నాను, నాకు దేవుడు కాపరుగుంటే బాగుంటుందని దేవుణ్ణి కాపరిగా చేసుకున్నాడు. దేవుణ్ణి కాపరిగా చేసుకున్నటువంటి నాటి నుండి ఆయనకు దేవుడు ప్రధాన కాపరిగా ఉన్నాడు. ఆయనకు దేవుడు జీవ కాపరిగా ఉన్నాడు. ఆయనకు దేవుడు మంచి కాపరిగా ఉన్నాడు. ఆయనకు దేవుడు గొప్ప కాపరిగా ఉన్నాడు. కాబట్టి నీవు కూడా దేవుణ్ణి కాపరిగా చేసుకుంటే దేవుడు అన్ని విధాలుగా నిన్ను కాపాడుతాడు. నీకు ప్రధాన కాపరిగా ఉంటాడు, నీకు గొప్ప కాపరిగా ఉంటాడు, నీకు మంచి కాపరిగా ఉంటాడు, నీకు జీవ కాపరిగా ఉంటాడు. అంత మాత్రమే కాదు, నీ పరిస్థితులన్నీ చక్కబరుస్తాడు, నీ స్థితిగతులన్నీ ఆయన మారుస్తాడు. నీ స్థితి మొదట కొద్దిగా ఉన్న తుదకు నువ్వు మహాభివృద్ధి పొందుతావు. శోధన ఉందని, బాధ ఉందని బాధపడొద్దు. అయ్యో, నా భర్త మారలేదు, నా పిల్లలు మారలేదు, నా కుటుంబస్తులు మారలేదు, నేను చాలా ఆర్థిక ఇబ్బందులతో ఉన్నాను, చాలా నష్టాలతో ఉన్నాను, చాలా బాధతో ఉన్నాను, ఉద్యోగం లేక సరైన జీవనోపాధి లేక, చేతి పనులు లేక నేను చాలా కుమిలిపోతూ ఉన్నాను, బాధపడుతూ ఉన్నాను, అప్పులు తట్టుకోలేకపోతున్నాను, అనారోగ్యం భరించలేకపోతున్నాను అని నువ్వు అల్లాడిపోతున్నావేమో. ఈరోజు నీకు ఒక మంచి శుభవార్త ఏంటంటే, నీ యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ యేసయ్య నువ్వు కాపరిగా చేసుకో, అన్ని విధాలుగా ఆయన నీకు సహాయం చేస్తాడు. దేవుణ్ణి కాపరిగా చేసుకుంటే ఏమీ కొదువు ఉండదండి. సింహ పిల్లలు లేమి గలవాయి, ఆకలి కొని కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏమీ కొదువై ఉండదు. ఒకరోజు దావీదు గొర్రెలను కాసుకుని చుండగా ఆ మందలోకి సింహం వచ్చింది. సింహము తన పిల్లలతో బహుశా చెప్పు ఉండొచ్చు, నేను మీకు మంచి ఆహారం తీసుకుని వస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని. కాబట్టి సింహము వేటకెళ్ళింది. ఆ రోజు ఏమీ సింహానికి దొరకలేదు. అలాగా తిరుగు తిరుగు తిరుగుతూ దావీదు కాస్తున్న మంద దగ్గరికి వచ్చింది. ఆ గొర్రెల మందలో ఒక గొర్రెని తీసుకుని చంపి తన పిల్లలకి